సగ్గుబియ్యం బియ్యపిండి వడియాలు ఇవి. ఐదు గ్లాసులు వాటర్ మరిగేటప్పుడు ఒక గ్లాసు సగ్గుబియ్యం పోసి ఉడకనిచ్చాను. సగ్గుబియ్యం ఉడుకుతున్నప్పుడు ఒక స్పూన్ జీలకర్ర వేశాను. తర్వాత ఒక స్పూను తగినంత, మీకు తగినంత సాల్ట్ వేసుకోండి. ఈ లోపల బియ్యపిండి రెండు గ్లాసుల నీళ్ళల్లో కలిపి ఉంచుకోవాలి. సగ్గుబియ్యం ఉడికాక రెండు గ్లాసుల బియ్యపిండి నీళ్ళు అందులో పోసుకోవాలి. అది బాగా ఉడకనివ్వాలి. కొంచెం కొత్త కొత్త ఉడుకుతుంది, బుడగలు వచ్చేటట్టు. అది ఉడికేటప్పుడు ఒక ఆరు పచ్చిమిరపకాయలు, కొంచెం చిన్న అల్లం ముక్క మిక్సీ చేసి పెట్టుకోవాలి. అది ఉడుకుతుండగా ఈ మిక్సీ పట్టింది అల్లం ముక్క, పచ్చిమిర్చి వేసుకోవాలి అందులో. అదంతా అయ్యి కొంచెం దగ్గరికి రావటానికి పది నిమిషాలు పడుతుంది. ఉడకనివ్వాలి అదంతా మిశ్రమం అంతా. తర్వాత ఒక షీట్ మీద ఎండలో పిండి కొంచెం చల్లారుతుంది అనగా బయట ఎండలో పెట్టు.